ఒక ఉల్లిపాయ కోసం తన తనూజ అయితే బిగ్ బాస్ హౌస్లో రచ్చరచ్చ చేసిందని చెప్పొచ్చు. ఇక లైవ్లో చూస్తే రేషన్ మేనేజర్గా తనూజ ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఇమాన్యుయల్ పవన్ కళ్యాణ్ తనూజకి తెలియకుండా ఒక ఉల్లిపాయనైతే ఇచ్చేశాడు. ఇక తనూజ ఉల్లిపాయలు ఎన్ని ఉన్నాయని అయితే లెక్క పెట్టుకుని వాష్రూమ్కి వచ్చి వెళ్ళేలోపు ఒక ఉల్లిపాయని మాయం చేయడంతో తనూజ అయితే ఇమాన్యుయల్కి అలాగే పవన్ కళ్యాణ్కి ఇచ్చి పడేసిందని చెప్పొచ్చు. ఇక బిగ్ బాస్ అయితే కెమెరాకి చెప్తూ, బిగ్ బాస్ దొంగలున్నారు జాగ్రత్త అనే బోర్డు అయితే నాకు అర్జెంటుగా కావాలి. మూడు రోజుల నుంచి కిచెన్లో ఇలా దొంగతనాలు జరుగుతూనే ఉంటే నాకు ఈ జాబ్ ఎందుకు ఇచ్చారని హౌస్ మేట్స్ని కడిగి పడేసిందని చెప్పొచ్చు తనూజ. మూడు రోజుల నుంచి ఖచ్చితంగా దొంగలు ఉన్నారు జాగ్రత్త బోర్డు అయితే పంపించండి. కళ్యాణ్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ వెయ్యాలి, నాకు చెప్పకుండా ఉల్లిపాయలు తినేశాడని అయితే ఒక టీచర్ స్టూడెంట్ని ఎలా బెదిరిస్తుందో అలాగే కిచెన్ పైకి ఎక్కి మరి గరిటె చూపిస్తూ ఒక్కొక్కరికైతే వాత పెడుతుంది తనూజ. ఇక ఇమాన్యుయల్ అయితే కడిగి పడేసింది. ఒక కెప్టెన్ కదా, నాకు తెలియకుండా నువ్వు ఇస్తే అందరూ ఒక్కొక్క ఉల్లిపాయ తీసుకుంటే ఇక్కడ కర్రీ ఎలా చేయాలి, ఇక్కడ ఏం చేయాలి నేను అంటూ బిగ్ బాస్కి అయితే కంప్లైంట్ చేసింది. ఇక పవన్ కళ్యాణ్ వచ్చి తనూజ సారీ అని చెప్పినా సరే ఎక్కడా వినకుండా తనూజ అయితే హౌస్ మేట్స్ అందరినీ రప్పించి ఈ రోజు నుంచి దొంగతనం చేస్తే నేను కిచెన్ మేనేజర్గా అయితే నేను ఉండను, నాకు బాత్రూమ్ ఇచ్చేయండి, అంతేగాని మీకు నచ్చినట్లు మీరు తీసుకుంటే నేనేమన్నా ఇక్కడ నుండి కాపలా కాస్తానా ఇరవై నాలుగు గంటలు అంటూ చాలా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చింది పవన్ కళ్యాణ్కి అలాగే ఇమాన్యుయల్కి. అంతేగాని మీకు నచ్చినట్లు మీరు చేయొద్దు అంటూ చెప్పింది. అలానే ఇక్కడ నేను గేమ్స్ ఎలా ఆడాలని అయితే హౌస్ మేట్స్ ముందు అందరి ముందు అయితే చాలా ఫైర్ అంటే చాలా ఫైర్ అయిందని చెప్పొచ్చు. ఈరోజు ఎపిసోడ్లో అయితే మాత్రం ఇది హైలైట్ సీన్గా నిలవబోతుంది. ఇక తనూజ అయితే మాత్రం ఇమాన్యుయల్కి గట్టిగా ఇచ్చుకుంది, నువ్వు కెప్టెన్ అయ్యి ఉండి అలా ఎందుకు చేస్తావు, మొన్నేమో సంజన గారు దొంగతనం చేస్తే దొంగలు ఉన్నారు జాగ్రత్త బోర్డు అని వేశారు, సో ఇప్పుడు పవన్ కళ్యాణ్కి దొంగతనం చేస్తే నువ్వు బోర్డు వేయించవా, ఖచ్చితంగా నువ్వు బిగ్ బాస్ని అడిగి దొంగలు ఉన్నారు జాగ్రత్త అనే బోర్డు తీసుకురా, కళ్యాణ్కి అయితే ఖచ్చితంగా బోర్డు వేయాలని అయితే తనూజ డిమాండ్ చేస్తుంది. సో హౌస్ మేట్స్ అందరూ కూడా సర్లే వదిలే అంటే అసలైతే తనూజ ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు నిన్నటి నుంచి మూడు రోజుల నుంచి దొంగతనం జరుగుతున్నా సరే సర్లే సర్లే నేను ఊరుకుంటున్నాను, ఇలా దొంగతనం చేస్తూ పోతే రేషన్ మేనేజర్గా ఉన్న నాకే కదా నాగార్జున సార్ ఇచ్చుకునేది, నువ్వేం చేస్తున్నావు అమ్మా, మీకేం పోయింది, మీకు నచ్చినట్లు మీరు ఉంటున్నారు తింటున్నారు అంటే మీరు ఎందుకు వినట్లేదని అయితే హౌస్ మేట్స్ అందరిపైన అయితే రెచ్చిపోయింది తనూజ. దువ్వాడ మాధురికి అయితే ఎక్కడా లేనట్లు ఇచ్చుకుంది, అంత నీ వల్లే నన్ను రేషన్గా పెట్టావు, నా పనేదో నేను చేసుకుంటే నేను రేషన్ మీదగా ఉన్నప్పుడు కనీసం నాకు చెప్పకుండా మీరు అందరూ తీసుకోవాలి అంతే కదా, చెప్పా పెట్టకుండా ఏదో సర్లే తనూజ ఊరుకుంటుందని చెప్పి తీసుకెళ్ళిపోతే నేనేం చేయాలి, ఎలా మొత్తం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి ఫుడ్ అనేది అయితే తనూజ రెచ్చిపోతుంటే హౌస్ మేట్స్ అందరూ సర్లే సర్లేనైతే అన్నారు. ఇమాన్యుయల్ కూడా సారీ చెప్పాడు, అలాగే పవన్ కళ్యాణ్ కూడా సారీ చెప్పాడు. సో ఈ గొడవలు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.